ఈరోజు మళ్ళీ భవిష్యత్తు మొత్తం నాలెడ్జ్ ఎకానమీది. అందుకే మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగులు పెడుతున్నాం. సంవత్సరానికి 2 సార్లు పెడుతున్నాం. రాజకీయాల్లో కానీ సమాజంలో కానీ విలువలు బాగా పడిపోతున్నాయి. విలువలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మీరు చూస్తే విద్యార్థుల్లో నైతిక విలువలు పెంచడానికి చాగంటి కోటేశ్వరరావు గారిని అడ్వైజర్గా పెట్టి వారి ద్వారా చిన్న పిల్లలప్పటి నుంచే విలువలు పెంచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇంకో పక్కన పిల్లలందరిలో ఒక చైతన్యం రావాలని, ఆరోగ్యకరమైన పరిశుభ్రతకు మారుపేరుగా ఉండాలని ముస్తాబ్ అనే కార్యక్రమాన్ని పెట్టి ముందుకు పోతున్నాం. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే విభజన చట్టంలో వచ్చిన ఐఐటి తిరుపతిలో వచ్చింది, IIM Visakhapatnam, IISER Tirupati, Central University Anantapur, Triple I TDM Kurnool, NIT Tadepalligudem, All India Institute of Medical Science Mangalagiri, Indian Institute of Petroleum and Energy Visakhapatnam, Indian Institute of Foreign Trade Kakinada, Tribal University Vizianagaram, National Institute of Design Amaravati. ఇవి కాకుండా 5 యూనివర్సిటీలు SRM, VIT, SLRI, Amrut and BITS Pilani. అన్ని 5 యూనివర్సిటీలు ఈరోజు అమరావతికి వచ్చాయి. నా ఆలోచన ఒకటే, భవిష్యత్తులో ప్రపంచంలో ఉండి ప్రాముఖ్యత కలిగినటువంటి గ్లోబల్ బెస్ట్ యూనివర్సిటీస్ని అమరావతికి తీసుకురావాలనేది నా సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ మనం తేగలిగితే చాలా వరకు మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఆ రోజు ఐటీతో ప్రారంభించాం, హైటెక్ సిటీతో ప్రారంభించాం. ఈరోజు మీరు ఒకసారి చూస్తే మళ్ళీ లీప్ ఫ్రాగ్ విశాఖపట్నంలో ఇటీవల కాలంలో ఆర్థిక సంస్కరణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి $15 బిలియన్ ఇన్వెస్ట్మెంట్తో డేటా సెంటర్ ఏఐ వస్తూ ఉంది.
రెండోది, మీరు ఒకసారి చూస్తే ఇది వచ్చిన తర్వాత చాలామంది ముందుకు వచ్చి మేము కూడా పెట్టుబడులు పెడతాం, డేటా సెంటర్లు పెడతాం అనే పరిస్థితికి వచ్చారు. మొట్టమొదటిసారిగా భారతదేశంలో Government of India quantum mission పెడితే ఆ క్వాంటమ్ కంప్యూటరు మన అమరావతిలో రాబోయే 6 నెలల్లో వస్తుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మన పిల్లలు ఎంత ఫాస్ట్గా ఉంటారంటే క్వాంటమ్ కంప్యూటర్కి ఆల్గరిథం రాయాలని ఆన్లైన్ కోర్సెస్ పెడితే నేను ఒక పిలిపిస్తే 2-3 రోజుల్లో 50,000 మంది జాయిన్ అయ్యారంటే అది మన స్టూడెంట్స్లో ఉండే చైతన్యం, కమిట్మెంట్, టెక్నాలజీ పైన ఉండే ప్రతిభ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇక్కడ ఉండే స్టూడెంట్స్కి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రంలో ఉండే పిల్లలకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఆ రోజు IT అంటే నవ్వారు, సెల్ ఫోన్ అంటే ఎగతాళి చేశారు, 420 కూడా అన్నారు. నేను ఎప్పుడూ భయపడలేదు. నేను అనుకున్న పని సాధించే వరకు నిద్రపోకుండా పనిచేయడం నా సంకల్పం, నా మనస్తత్వం. ఓసారి భగవంతుడు కొన్ని అవకాశాలు కూడా ఇస్తాడు. నేను 2 పుష్కరాలు చేశాను. గోదావరి పుష్కరాలు సమైక్య andhra pradesh చేశాను. రెండోసారి నవ్య andhra pradesh చేశాను. మళ్ళీ మూడోసారి 20 ఏళ్ళు మళ్ళీ చేస్తున్నాం. కృష్ణా పుష్కరాలు కూడా 3 సార్లు చేయబోతున్నాం. చాలామందికి అవకాశాలు రావు. నేను సైబరాబాద్కి నిర్మాణానికి ఆ రోజు దోహదం చేశా. ఈరోజు మళ్ళీ అది బ్రౌన్ ఫీల్డ్ సిటీ అయితే ఈరోజు గ్రీన్ ఫీల్డ్ సిటీ, ప్రపంచం మెచ్చే అమరావతిని మళ్ళీ నిర్మాణం చేయబోతున్నాం. కొంతమందికి అర్థం కాదు, అసూయకు కూడా అద్దులుండవు. చాలామంది అనుకుంటున్నారు అమరావతిని ఆపేస్తామని. మొన్న ఆపారు, ఏమయ్యారో మీరే చూశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి అమరావతి నదీ పరివాహక ప్రాంతంలో ఉందని మాట్లాడుతున్నారు. విజయవాడ ఎక్కడుంది? కృష్ణా నది పైనే విజయవాడ ఉంది. రాజమండ్రి ఎక్కడుంది? విశాఖపట్నం ఎక్కడుంది?
నెల్లూరు ఎక్కడుంది, చెన్నై ఎక్కడుంది, ఢిల్లీ ఎక్కడుంది, లేకపోతే లండన్ ఎక్కడుంది? ఎక్కడ నదులుంటే, ఎక్కడ నీరుంటే అక్కడ నాగరికత డెవలప్ అయింది తప్ప వేరే ప్రాంతంలో కాదు. అలాంటి విషయాలు తెలియని వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం మన దురదృష్టం అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒకటే సంకల్పం చేశాను, అమరావతి దేవతల రాజధాని, ఈ అమరావతి ప్రజా రాజధాని. నేను ఫౌండేషన్ వేసినప్పుడే భారతదేశంలో ఉండే అన్ని దేవాలయాల నుంచి, ప్రపంచంలో ఉండే మసీదుల నుంచి, అదే మాదిరిగా చర్చుల నుంచి పవిత్రమైన మట్టిని పూజించి తీసుకొచ్చి, పవిత్ర జలాలు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని పునీతం చేశాం. కాబట్టి ఆ శక్తి ఎవరు ఆపలేరు. అమరావతి భవిష్యత్తులో బెస్ట్ సిటీగా, ప్రపంచంలోనే ఒక మోడల్ సిటీగా తయారవుతుంది. ఇది సంకల్పం మాత్రమే కాదు, దీన్ని సాధించి తీరే డిటర్మినేషన్తో ముందుకు పోతున్నాం. 3 సంవత్సరాలు, 2-3 సంవత్సరాల్లోనే ఒక షేప్కి వస్తుంది. విజయవాడ, గుంటూరు, మంగళగిరి.